వెలుగు రేఖ మన సంఘ శాఖరా, చిరపురాతనం నిత్య నూతనం. వెలుగు రేఖ మన సంఘ శాఖర, చిరపురాతనం నిత్య నూతనం. పావన పునీత గంగ శాఖర, సాగును పయనం నిరంతరం, సాగును పయనం నిరంతరం. వెలుగు రేఖ మన సంఘ శాఖరా. పరమ పూజ్యుడు మన కేశవుడు చూపిన పథమీ శాఖ. విజయదశమి నాడుద్భవించినది, విజయరథమున సాగుతున్నది. పరమ వైభవమే తన లక్ష్యముగా 100 ఏండ్ల ఘన చరిత సాక్షిగా. గురుమాధవుడు మన మధుకరుడు సమరస గీతం ఆలపించెరా. వెలుగు రేఖ మన సంఘ శాఖరా. శాఖలు గాథలి ప్రేరణగా, ఆడిన ఆటలి శౌర్యము నింపగా, విభజన విషాద కాళరాత్రిలో కర్కశమూకల కడ్డుగా నిలచి, లాఠీలకు తూటాలకు బెదరక గోవా విముక్తి సాధన చేసి, కరసేవకులై దండుగ కదిలి రామ మందిరం నిర్మించాము. వెలుగు రేఖ మన సంఘ శాఖరా. ప్రకృతి రక్షణి జగతికి రక్షని, పల్లె సీమలే పట్టు కొమ్మలని, గోమాతే విశ్వానికి మాతని, హిందువు ఎన్నడు పతితుడు కాడని, మత మార్పిడిపై రణం నినాదం, హైందవ కుటుంబ జీవన వేదం. పల్లె పల్లెకు వినిపించాము, తల్లి భారతికి ప్రణమిల్లాము. వెలుగు రేఖ మన సంఘ శాఖరా, చిరపురాతనం నిత్య నూతనం. వెలుగు రేఖ మన సంఘ శాఖర, చిరపురాతనం నిత్య నూతనం. పావన పునీత గంగ శాఖర, సాగును పయనం నిరంతరం, సాగును పయనం నిరంతరం. వెలుగు రేఖ మన సంఘ శాఖరా, వెలుగు రేఖ మన సంఘ శాఖరా, వెలుగు రేఖ మన సంఘ శాఖరా.